శుక్రవారం పురుషోత్తపట్నం మండల ప్రజా పరిషత్ పాఠశాలలో జరగ జగనన్న ఆరోగ్య సురక్ష రెండవ దశ కార్యక్రమం నిర్వహించారు. seethanagaram ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు డాక్టర్ రాజు ఆధ్వర్యంలో ఆర్థోపెడిక్, న్యూరాలజీ, కంటి వైద్యానికి సంబంధించిన డాక్టర్లు ఆరోగ్య సురక్షలో పాల్గొని రోగులకు వైద్య పరీక్షలు చేశారు. అనంతరం ఉచితంగా మందులు అందజేశారు. కంటి పరీక్షల అనంతరం అవసరమైన వారికి ఉచితంగా కళ్ళజోళ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, పంచాయతీ కార్యదర్శి మునుదీప్తి, ఎంపీహెచ్ఎఫ్ మంగా, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
Okay sir.
ఈ చేయకూడదు.
అలా ఉండండి పెద్ద టెస్టులు చేస్తున్నారు కదా, చేయండి మేడం. తీసుకుంటున్నారా?
సార్ మీకు
అది పంపిస్తారండి చూడండి.
ఏదమ్మా ఎలా పట్టుకోండి పట్టుకోండి మందు ఎలా పట్టుకోండి రండి సార్, ఎలా చూడమ్మా, ఇంకో సంచి ఇవ్వండి, ఆయన పట్టుకుంటారు. చాలండి, అలా చూడు బాబు, సార్ చూడండి.
ఎక్కువైపోద్ది. తాతగారు సంచి బాగా పెట్టండి.
అది అలా పట్టుకోండి.
అది ఓకే అండి, అయిపోయింది. మందులు మందులు
మందుల విభాగము.
రైట్, ముందుగా ఈ యొక్క పురుషోత్తపట్నం పురుషోత్తపట్నం ఈ గ్రామంలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి SP NEWS తర్వాత మిగతా తదితర మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు జగనన్న సురక్ష అనేది మరి అందరికీ ఆరోగ్యం, అందరికీ ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో ఈరోజు కార్యక్రమం చేపట్టారు. మరి జగనన్న సురక్ష మరి ప్రభుత్వం వారు మరి చక్కగా బీపీ, షుగరు, తర్వాత అనేక దీర్ఘకాల వ్యాధులు ఉన్న వాళ్ళకు కూడా ఉచితంగా పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇవ్వటం జరుగుతుందండి. అట్లాగే ఇంకేదన్నా ఆరోగ్యశ్రీ ద్వారా ఏమన్నా బైపాస్ సర్జరీ కానీ, లేదా కిడ్నీకి సంబంధించిన కానీ, తర్వాత లివర్కి సంబంధించిన కానీ అనేక దీర్ఘకాల వ్యాధులకి దరిదాపు బడుగు వర్గాలు చేయించుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా దరిదాపు ఇరవై ఐదు లక్షల వరకు మరి ఫ్రీగా వారికి ఆపరేషన్ అనేవి చేయడం జరుగుతుందండి. ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఆరోగ్య ఆసరా అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. మరి చాలామంది కష్టపడి పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మరి బెడ్ మీద ఉన్నప్పుడు, తర్వాత మందులు వాడుతున్నప్పుడు రెస్ట్ అవసరం. ఆ రెస్ట్లో ఉన్నప్పుడు కొంత డబ్బులు కూడా ప్రభుత్వం ఆశ్రయిస్తుందండి. ఈ జగనన్న ఆరోగ్య సురక్ష నిజంగా ప్రభుత్వం పెట్టిన వరం అండి. ఇదివరకు పెన్షన్ వస్తే పెన్షన్ డబ్బులతో జాగ్రత్త పెన్షన్ డబ్బులతో పెన్షన్ డబ్బులతో మంచిలు పెట్టండి అమ్మా. పెన్షన్ పెన్షన్ డబ్బులతోటి కూర్చోబెట్టండి కూర్చోబెట్టండి. అట్లానే ఈ పురుషోత్తపట్నం మరి ప్రజలందరూ కూడా మా సర్పంచ్ గారు, ఇక్కడ జడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు, తర్వాత పెద్దలందరూ కూడా సహకరించి ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం మరి జాస్ టూ రెండో రెండో విడత, మొదటి విడత అయిపోయిందండి, రెండో విడత జరుగుతుంది ఈరోజు. ఈ కార్యక్రమంలో మరి గ్రామంలో ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని, ఎవరైతే దీర్ఘకాల వ్యాధులు ఉన్నారో, ఎవరైతే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు, తర్వాత ఇంకా అనేక వ్యాధులు ఉన్న వాళ్ళు అందరూ కూడా పరీక్షించి ఉచితంగా పరీక్షించి ఉచితంగా మందులు ఇవ్వటం జరుగుతుందండి. మరి ఈరోజు జగనన్న సురక్ష కార్యక్రమం ఇదివరకు పెన్షన్ వస్తే పెన్షన్ డబ్బులతో మందులు కొని జీవించేవారండి. ఇప్పుడు అట్లా కాకుండా మందులు ఉచితంగా ఇస్తుంది కాబట్టి పెన్షన్ డబ్బులు ఇంట్లో జీవనోపాధికి ఉపయోగించడం మరి ఆ కార్యక్రమానికి ఉపయోగపడుతుందని చెప్పేసి మరి జగనన్న గారు మరి నిజంగా మాకు ఇచ్చిన వరం అని చెప్పేసి అందరూ సంతోషపడుతున్నారండి. గ్రామంలో ఉన్న మరి గర్భిణీ స్త్రీలు కానీ, తర్వాత గర్భిణీ ప్రసవించిన తర్వాత వారికి కూడా పిల్లలకి ఇమ్యూనైజేషన్ ఇవ్వటం, తర్వాత వారికి కూడా మందులు ఇవ్వటం, అలాగే ఐసిడిఎస్ తరఫున వాళ్ళకి సంతులిత ఆహారం ఇవ్వటం, తర్వాత ఎగ్స్ ఇవ్వటం, తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి ఇవ్వటం, ఇవన్నీ కార్యక్రమాలు కూడా మా ద్వారా జరుగుతాయండి. మేము శాము బరువు తక్కువ ఉన్న పిల్లలు, పెరుగుదల లేని పిల్లలు, హైటు వెయిట్ లేని పిల్లలు కూడా పరీక్షించడం జరుగుతుంది. ఈ జగనన్న సురక్ష కార్యక్రమంలో ప్రత్యేకంగా స్పెషల్గా మరి అందరినీ కూడా కేర్ తీసుకుని మరి దరిదాపు పద్నాలుగు టెస్టులు అన్నీ జరుగుతుందండి. దరిదాపు ఒక అరవై రెండు అరవై ఐదు రకాల మందులు కూడా ఇవ్వటం జరుగుతుందండి. అట్లనే మందులు ఒకవేళ దీర్ఘకాల వ్యాధులకు సంబంధించిన మందులు మన దగ్గర లేకపోతే మనం మరి ప్రభుత్వం వారికి మేము మరి ప్రిస్క్రిప్షన్ ఇచ్చి ట్రీట్మెంట్ కావాలని చెప్పి రికమెండ్ చేస్తే అది పోస్టులో మందులు కూడా వచ్చే ఏర్పాటు కూడా మరి ప్రభుత్వం నెలకొల్పారండి. జగన్ జగన్ గారు, ప్రీతమ ముఖ్యమంత్రి గారు, అట్లాగే మన రాజ జక్కంపూడి రాజా గారు, మరి అందరి కృషితోటి మరి క్యాన్సర్ కేసులు కూడా ఇక్కడ స్క్రీనింగ్ చేయించి మన జిఎస్ఎల్లో మరి ప్రభుత్వం ఇచ్చిన వారికి అనుసంధానంగా ఇచ్చిన హాస్పిటల్ ఉంది. అటువంటి హాస్పిటల్లో కూడా ఈ ట్రీట్మెంట్ అనేది జరుగుతుందండి. మరి జగనన్న సురక్ష కార్యక్రమంలో ఈరోజు తొమ్మిది గంటల నుంచి సాయంకాలం మేము అందరినీ చూసి ఐదు ఆరు అవుతుందండి. ఆరు గంటలకి మేము అందరినీ చూసి పరీక్షించి అందరికీ ఉచితంగా జరుగుతుంది. ఏమన్నా ఆరోగ్యశ్రీ కేసులు ఏమన్నా ఉంటే రిఫర్ చేయడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా వైట్ వైట్ రేషన్ కార్డు ఉంటే మన ప్రీతమ రాజా గారు, ఎమ్మెల్యే గారు, మరి సీఎం గారి నుంచి డాష్ బోర్డ్ నుంచి వారికి సర్టిఫికేట్ ఇప్పించి అది కూడా ఫ్రీగా చేయడం జరుగుతుందండి. మరి వైట్ రేషన్ కార్డు తర్వాత రైస్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా ఫ్రీగానే చేయడం జరుగుతుంది. మరి ఇది అందరికీ కూడా చాలా ఉపయోగ ఉపయోగకరం. ఇది నిజంగా ఆరోగ్య రక్ష ఇది. మరి జగన్ గారు, ప్రీతమ ముఖ్యమంత్రి గారు పెట్టిన కార్యక్రమం, అట్లాగే రాజా గారు, ఊర్లో పెద్దలు అందరూ కూడా ఈరోజు కార్యక్రమానికి మరి చేతునిచ్చారండి. ఈరోజు కూడా వారి ప్రోత్సాహంతో ఇక్కడ మరి పురుషోత్తపట్నంలో ఈ జగనన్న సురక్ష కార్యక్రమం సఫలం అవుతుందండి. ముందు ముందు కూడా మీ ఇంకా మనకి మన పిఎస్సిలో మరి ఇక్కడ అయిన తర్వాత వేరే కేసులు ఎవరన్నా ఉంటే మన పిఎస్సి seethanagaram పిఎస్సిలో కూడా ఇరవై నాలుగు గంటల హాస్పిటల్ కాబట్టి అక్కడ డెలివరీస్, అలాగే అక్కడ ఉన్న వ్యాధి నిరోధక టీకాలు, తర్వాత అక్కడ ఉన్న మందులు, అక్కడ ఉన్న డెలివరీస్, అక్కడ ఉన్న మరి ఏమైనా వ్యాధులు ఉంటే అక్కడి నుంచి మేము ఫస్ట్ ఎయిడ్ చేసి ప్రాథమిక చికిత్స చేసి తర్వాత సెకండరీ, టెర్సరీ రెండవ దశ మూడవ దశకి మనకి డిహెచ్ హాస్పిటల్ కూడా ఉపయోగించడం జరుగుతుంది. టెర్సరీ హాస్పిటల్ అయితే కాకినాడ హాస్పిటల్ కూడా మరి మూడవ దశలో ఉన్న అక్కడ పంపించడం జరుగుతుందండి. అక్కడే స్కానింగ్ తీయటం, అక్కడే మరి పరీక్షలు చేయటం, ఎక్స్రే తీయటం, ఈసీజీ తీయటం, ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ జగనన్న సురక్షలో ఈరోజు మాకు స్పెషలిస్ట్ వచ్చారండి. ఆర్థో డాక్టర్ గారు వచ్చారు, జనరల్ డాక్టర్ గారు వచ్చారు, గైనిక్ డాక్టర్ గారు కూడా వచ్చారండి, కంటి డాక్టర్ గారు కూడా వచ్చారు. కళ్ళకి అవసరమైన క్యాట్రాక్ట్ కానీ లేకపోతే పొరలు కానీ ఇంకా కంటికి సంబంధించిన వ్యాధులు ఏమంటే పరీక్షించి వారికి కళ్ళజోళ్ళు ఇవ్వటం, ఆపరేషన్ చేయటం, ఉచితంగానే ఆపరేషన్ చేయటం, ఉచితంగానే కళ్ళజోళ్ళు ఇవ్వటం జరుగుతుంది. అట్లనే గైనిక్ సంబంధించిన స్త్రీలకు సంబంధించిన వ్యాధులు నిపుణులు వచ్చారు. గైనిక్ సంబంధించిన ఏదన్నా గర్భసంచిలో కానీ లేకపోతే యూట్రస్లో కానీ ఏమైనా దీర్ఘకాల వ్యాధులు ఉంటే వారిని కూడా పరీక్షించడం జరుగుతుంది. అలాగే జనరల్ సర్జన్ వచ్చారండి. ఆయన కూడా ఆపరేషన్స్ ఏమైనా ఉంటే ఇక్కడి నుంచి మరి రిఫరల్ చేసి మరి ఆ కేసు సర్జరీ అయిన తర్వాత కూడా మేము ఫాలోఅప్ చేయటం, మా ఏఎన్ఎంస్, మా సూపర్వైజర్స్, మా సిహెచ్ఓ గారు, మా ఆశాలు అందరూ కూడా కలుసుకుందుకు ఒక టీం వర్క్ చేసి మరి seethanagaram మండలంలో మరి మంచి బెస్ట్ పిఎస్సి అవార్డు కూడా తీసుకోవాలని మా ఆకాంక్ష అండి. మరి దానికి మేము కృషి చేస్తున్నాం తప్పనిసరిగా. మరి గ్రామస్తులందరూ, పెద్దలందరూ కూడా ప్రోత్సాహంతో, మరి ప్రీతమ ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహంతో, జక్కంపూడి రాజా గారి ప్రోత్సాహంతో మరి మేము ముందుకు వెళ్తున్నామండి. ఎప్పుడు కూడా ఎల్లవేళ అందుబాటులో ఉంటామని చెప్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్పీ ఛానల్ వారికి, మిగతా మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
సార్, ఒక చిన్న ఐటమ్ సార్, ఆయుష్మాన్ భారత్ ఇందులో భాగమండి.
ఆయుష్మాన్ భారత్ కూడా మనకి టీబీ ముక్త్ భారత్, ఆయుష్మాన్ భారత్ ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన స్కీమ్స్ అన్ని ఇవన్నీ ఇవి కూడా ఈ ప్రోగ్రామ్స్ కూడా మేము చేయడం జరుగుతుందండి. ప్రతి గ్రామానికి కూడా ముక్త భారత్, తర్వాత టీబీ ఉన్నవాళ్ళు, తర్వాత క్షయ వ్యాధి ఉన్నవాళ్ళు, తర్వాత క్యాన్సర్ వ్యాధి ఉన్నవాళ్ళు, వీళ్ళందరినీ కూడా చేయడం జరుగుతుంది. ఎక్కువగా మెయిన్ ఏంటంటే ఈ టీబీ రాకుండా ముక్త భారత్ వారికి సంబంధించిన మందులు ఇవ్వటం, తర్వాత కిట్లు ఇవ్వటం, టెస్టులు చేయటం.
ఎన్ని కార్డులు వచ్చినాయి సార్ ఆయుష్మాన్ భారత్ మన మండల వ్యాప్తంగా?
వెయ్యి పద్నాలుగు సార్.
వెయ్యి పద్నాలుగు సీతానగరానికి, పురుషోత్తపట్నానికి, ఓన్లీ పురుషోత్తపట్నానికి వచ్చినాయి సార్.
పురుషోత్తపట్నం, ఓన్లీ పురుషోత్తపట్నం.
ఆరోగ్యశ్రీ కార్డులు వచ్చినాయమ్మా?
ఆరోగ్యశ్రీ కార్డులు వచ్చి సార్ పదమూడు వందల నలభై ఆరు కార్డులు వచ్చేసారు.
పదమూడు వందల నలభై కార్డులు వచ్చినాయి సార్. ముందు ముందు.